ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి ఏప్రిల్ 3న ముహూర్తం ఖరారైందండి. CM చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ భేటీ అమరావతిలోని సచివాలయంలో ఉదయం 11 గంటలకు జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లు, సంక్షేమ పథకాలు, ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు వంటి అనేక కీలక అంశాలపై ప్రభుత్వం చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కేబినెట్లో 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు, ఉద్యోగులు, పెన్షనర్లు వేతన సవరణ కోసం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించనుంది. ఇక 12వ పిఆర్సీ నివేదిక ఆధారంగా ఉద్యోగుల వేతనాల్లో మార్పులు చేయనున్న ప్రభుత్వం అండి. అలాగే పిఆర్సీ అమలుకు సంబంధించిన గడువును తేల్చేందుకు కేబినెట్లో చర్చించనుంది. అలాగే ఇక ఉద్యోగులకు మధ్యంతర భృతి IR పెంచే నిర్ణయం తీసుకోబోతుందండి. కేబినెట్ భేటీ అనంతరం IR పెంపు జీవో విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే సిపిఎస్ రద్దుపై తుది నిర్ణయం తీసుకునేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం యోచిస్తుంది. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి ఓపీఎస్ అమలు మార్గాలను కేబినెట్ చర్చించనుంది. సిపిఎస్ నుండి ఓపీఎస్ మార్పు కోసం విధి విధానాలను రూపొందించే దిశగా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం డిఏ పెంపుపైన స్పష్టత రాబోతుందండి. పెరిగిన డిఏలను ఎప్పుడు విడుదల చేయాలో, ఎంత పెంపు చేయాలనే అంశంపై కీలక చర్చలు జరగనున్నాయి. ఉద్యోగ సంఘాల నుండి వచ్చిన ప్రతిపాదనల సమీక్ష చేసి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక ఉద్యోగులకు జీపీఎస్, ఏపీజీఎల్ఐ, సొసైటీ బకాయిలు, మెడికల్ రీయింబర్స్మెంట్ వంటి పెండింగ్ బిల్లులు విడుదలపై కీలక చర్చ జరిగే అవకాశం ఉందండి. రిటైర్డ్ ఉద్యోగులకు పెండింగ్ పెన్షన్ బిల్లులు త్వరత్వరగా చెల్లించేలా చర్యలు తీసుకునే దిశగా చర్చించనున్నారు. అలాగే ఇక రాష్ట్ర రాబడులు, వ్యయాలు, కేంద్రం నుండి రావాల్సిన నిధులపై సమీక్షిస్తారు. 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అమలు తీరును మంత్రివర్గం సమీక్షించనుంది. అలాగే రైతులకు 3,500 రైతు భరోసా కింద తొలి విడత నిధులు విడుదలపై నిర్ణయం తీసుకోబోతున్నారు. స్వయం ఉపాధి పథకాలపై కొత్త మార్గదర్శకాలు రూపొందించనుంది. అలాగే ఇక ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను మార్చి 27వ తేదీలోగా అందజేయాలని అన్ని శాఖలకు ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిందండి. ఈ నేపథ్యంలో ఏపీ మంత్రివర్గ భేటీలో ఉద్యోగులు, పెన్షనర్లు, రైతులు, సంక్షేమ హక్కుదారులకు ప్రభుత్వం ఏ మేరకు సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందో ఆసక్తిగా మారింది.